హాయ్ అండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నువ్వులు వేయించుకోవాలి. ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నువ్వులు వేగాక మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలి. మళ్ళీ అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఇది మెంతికూర నువ్వుల పచ్చడి అండి. మెంతికూర వేసుకొని రెండు టమాటాలు కూడా వేసుకోవాలి, నువ్వులు వేసుకోవాలి, చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, మీరు ఎంత కారం తింటే అంత పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఒక ఆనియన్ వేసుకొని బాగా వేపుకోవాలి. పుదీనా వేసుకున్నాను. పుదీనా మెంతికూర ఒక్కొక్క కట్ట అయితే తీసుకున్నాను. చాలా టేస్ట్గా ఉందండి. కొద్ది కరివేపాకు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎప్పుడైనా సరే మీరు మిక్సీ గిన్నెలు వేసుకొని రుబ్బుకొని ఏ పచ్చడిలో ఏ ఎంతలోనైనా రుబ్బుకొని తిన్నట్లయితే మీకు హెయిర్ ఫాల్ అనేది ఖచ్చితంగా తగ్గుద్దండి. కరివేపాకు ఉడకవసరం లేదండి. పచ్చివే రోజు రెండు ఆకులు తిన్న ఆరోగ్యానికి చాలా మంచిది. ఐరన్ లోపం ఉన్న వాళ్ళకే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుద్ది. అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని నాలుగు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. రాళ్ళుప్పు పసుపు వేసి కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే వాటర్ అంతా వచ్చి ఉడికిపోతుంది. వాటర్ నేను అసలు పోసుకోలేదు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. బాగా మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఇబ్బంది పెట్టేవాళ్ళు మెంతులు నైట్ టైము నానబెట్టుకొని అవి నవిలి మింగి తాగినట్టయితే చాలా మంచిది ఆ వాటర్తో పాటు. అంతేకాదండి, మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండేవాళ్ళు పులుపు సాల్టు అస్సలు తినకండి. అప్పుడే మంచి రిజల్ట్ వస్తుంది, ఇది నొప్పులు తగ్గిపోతాయి. పోపు గిన్నెలో ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చీలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ కట్టినాక కరివేపాకు ఇంగువ వేసినట్లయితే బాగుంటుంది. నూనె అంతా బయటికి చిల్లకుండా ఉంటుంది. లేదంటే కరివేపాకు వేస్తే టప్ టప్ పేలుతాయి కదండి. ఆ పేలినప్పుడు ఆయిల్ అంతా బయట చిల్లుద్ది, స్టవ్ అంతా అవుద్ది. అందుకనే స్టవ్ కట్టేసినాక వేయండి. అట్లానే మిక్సీ గిన్నెలో కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ చెంచా వరకు జీలకర్ర వేసుకొని బాగా చిల్లపల్ల రుబ్బినాక ఈ టమాటా దాంట్లో నేను చింతపండు కూడా వేసాను. ఆ చింతపండు కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు పులుపు ఉప్పు అసలు తినడం మానేయండి. మీకు వన్ మంత్ అలా తిన్నారంటే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. పొద్దు పొద్దున్న రెండు ఎల్లుల్లి రెబ్బలు పచ్చివే నమిలినట్టయితే మీకు రోగనిరోధక శక్తి పెరగడమే కాకుండా మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయండి. ఎవరైనా అలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు అలా ట్రై చేయండి. ఇలా నేను తీసుకున్నాను సైడ్కి, ఆ పోపు అనేది వేసానండి. చాలా టేస్ట్గా ఉంది. మెంతికూర టమాటా పుదీనా పచ్చడి అద్దరిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకవేళ మెంతికూర లేనప్పుడు మెంతులైనా వేసి పచ్చడి చేయండి. ఏ పచ్చడిలోనైనా మెంతులు వేస్తే చాలా మంచిదండి, టేస్ట్ కూడా అదిరిపోద్ది. ఇంకా ఒకసారి ట్రై చేయండి. అలా నెయ్యి వేసుకుంటే, ఆయిల్ తగ్గించి నెయ్యి వేసుకున్నట్లయితే ఇంకా మంచిది, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. ఓకేనా, బాయ్ అండి.